Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
మీరు చూస్తున్నారు Suman TV స్క్రీన్ పైన Janasena అధినేత Pawan Kalyan అనకాపల్లి జిల్లాలో రోడ్ షో కొనసాగుతోంది. జన ప్రభంజనం కనిపిస్తోంది అనకాపల్లిలో అయితే మనం చెప్పొచ్చు. సో వారాహి విజయ భేరి భారీ బహిరంగ సభ కోసం అనకాపల్లిలో అడుగుపెట్టిన Janasena అధినేత Pawan Kalyan రోడ్ షోగా బహిరంగ సభ వేదిక వద్దకు చేరుకుంటున్నారు. నాలుగు గంటలకు ఇన్ టైం చేరుకున్నటువంటి Pawan Kalyan హెలీప్యాడ్ నుంచి భారీ ర్యాలీగా ఓపెన్ టాప్ జీప్ పైన అందరికీ అభివాదం చేస్తూ ముందుకు కదులుతున్నారు. డప్పులతో, డాన్సులతో, Pawan Kalyan నినాదాలతో అనకాపల్లి రోడ్లు హోరెత్తిపోతున్నాయి. దారి పొడవునా మహిళలు హారతులు పట్టారు. అభిమానులంతా ఆయన వెంట కదిలి వస్తున్నారు. ఆయన వెంట అడుగులో అడుగై ముందుకు సాగుతున్నారు. భారీ బైక్ ర్యాలీగా సభా వద్దకు సభా వేదిక వద్దకు చేరుకుంటామని ముందుగా చెప్పినప్పటికీ కూడా బైకులు కూడా అభిమానులు ఎవరు లెక్క చేయకుండా కేవలం కాలి నడకనే ఆయన వెంట మా అడుగులు అంటూ ముందుకు కదులుతున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఇక్కడంతా కూడా పూర్తిగా వాణిజ్య వ్యాపార కేంద్రంగా ఉన్నటువంటి అనకాపల్లి ప్రధాన కూడళ్లన్నీ కూడా జన సైనికులతో, Janasena అభిమానులతో కిక్కిరిసిపోతున్నాయి. తమ అభిమాన నేతకు మహిళలు కూడా చూడండి, మనం ఆ రోడ్డుకి ఇరువైపులా కూడా ఒక్కసారి Pawan Kalyan గారిని చూడాలి, ఆయనకి అభివాదం చేయాలి అనే ఆసక్తితో ఎంతో మంది సాయంత్రం నుంచి కూడా రోడ్లపై వేచి చూస్తున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఆయన ఓపెన్ టాప్ కాన్వాయ్ లో అభివాదం చేస్తూ ముందుకు కదులుతున్నారు. రెండు చేతులు జోడించి Janasena ను బలపరచండి, కూటమిని గెలిపించండి అని అభ్యర్థిస్తున్న దృశ్యాలు మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు. అయితే ఈ రోజు అనకాపల్లిలో జరుగుతున్న వారాహి విజయభేరి బహిరంగ సభ చాలా కీలకమని చెప్పాలి. ఎందుకంటే పొత్తుల తర్వాత, కూటమి తర్వాత ఆయన అనకాపల్లిలో అడుగు పెట్టడం ఇది కూటమి తర్వాత అయితే తొలి విడత వారాహి యాత్ర అనే చెప్పాలి. ఉత్తరాంధ్రాన్ని బేస్ చేసుకుని అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గ కేంద్రంగా ముగ్గురు Janasena అభ్యర్థులు కూటమి అభ్యర్థులుగా బలపరచబడి పోటీ చేస్తున్నారు. కాబట్టి అటు అనకాపల్లిలో కొణతాల రామకృష్ణ గారు, పెందుర్తిలో పంచకర్ల రమేష్ గారు, అలాగే యలమంచిలిలో సుందరపు విజయ్ కుమార్ గారు పోటీ చేస్తున్న దృశ్య కాసేపట్లో ప్రారంభం కాబోతున్న బహిరంగ సభ వేదిక వద్ద ఆయన ప్రసంగం ఎలా ఉంటుంది, Pawan Kalyan గారు ఎటువంటి వ్యాఖ్యలు చేయబోతున్నారు, అనకాపల్లి జిల్లా ప్రజలను ఏ విధంగా అభ్యర్థించబోతున్నారు, ఆయన ఎలాంటి కాన్ఫిడెన్స్ ని అనకాపల్లికి ఇస్తారు అనేది ప్రతి ఒక్కరు ఉత్కంఠగా వేచి చూస్తున్నారు. ఇప్పుడే మనం చూసాం గులాబీ భారీ గజమాలతో ఆయన సత్కరించడం, ఆయనపై ఉన్నటువంటి అభిమానాన్ని చూపుకుంటున్నారు. రోడ్లన్నీ కూడా కిక్కిరిసిపోతూ కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఆ తమ అభిమాన నేతకు జన నీరాజనంగా ముందుకు కదులుతున్న దృశ్యాలు చూస్తున్నారు. అయితే ఈ రోజు మాత్రం Pawan Kalyan గారు అనకాపల్లి జిల్లా ప్రజలకు ఎటువంటి హామీ ఇవ్వబోతున్నారు? ఇక్కడ ఆయన కీలకంగా ఈ సభను కూడా చాలా ఇంపార్టెన్స్ గా బేస్ చేసుకొని ఇక్కడికి రావటం కూడా జరిగింది. ఎందుకంటే ముగ్గురు అభ్యర్థులు Janasena నుంచి పోటీ చేస్తున్న సందర్భం అనకాపల్లి జిల్లాలో ఉంది. ఇదొక చారిత్రాత్మకమైనటువంటి జిల్లాగా మీ అందరికీ తెలుసు అనకాపల్లి. అలాంటిది ఇక్కడ Janasena ఏ విధంగా విజయ భేరి మోగించాలి అనేది కూడా కీలకంగా ఈ సభ మారబోతుందని చెప్పొచ్చు. ప్రస్తుతానికి మనం చూస్తున్నాం సుంకరమెట్ట జంక్షన్ నుంచి రోడ్ షోగా బయలుదేరిన Pawan Kalyan గారు నాలుగు రోడ్ల కూడలి మీదుగా ప్రతి ఒక్కరిని అభివాదం చేస్తూ ముందుకు కదులుతున్నారు. ఈ రోడ్డుకి ఇరువైపులా షాపింగ్ కాంప్లెక్స్ కానీ జనావాసాలు ఎవరైతే నివాసాల్లో ఉన్నటువంటి వారిని ప్రతి ఒక్కరిని కవర్ చేస్తూ ఆయన ముందుకు వెళ్తున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. సో ఇక్కడి నుంచి నేరుగా సభా ప్రాంగణం వద్దకు అంటే దాదాపు రెండు కిలోమీటర్ల వరకు ఈ రోడ్ షో కదులుతోంది. జనరల్ గా అయితే మనం ఇప్పటి వరకు బహిరంగ సభలు, వారాహి యాత్రలు చూసాం. ఏదైనా ఏడు గంటల తర్వాతే ప్రారంభమయ్యేది. కానీ ఇప్పుడు ఎన్నికల దృష్ట్యా కావచ్చు, ప్రతి నిమిషం చాలా ఇంపార్టెంట్. ప్రతి క్షణాన్ని కూడా ప్రజల్లోనికి ముందుకు వెళ్లేలాగా ప్లాన్ చేసుకుంటున్న దృశ్యం మనకు అనకాపల్లిలో కనిపిస్తోంది. కరెక్ట్ గా ఆయన షెడ్యూల్ ప్రకారమే ఎగ్జాక్ట్ టైం కి ఆయన అనకాపల్లి చేరుకున్నారు. అక్కడి నుంచి రోడ్ షోగా ముందుకు కదులుతున్నారు. ఈ జన తరంగమంతా కూడా సభా ప్రాంగణం వద్దకు రాబోతోంది. అక్కడ ఆయన ప్రసంగం ఎలా ఉండబోతోంది, ఏం మాట్లాడబోతున్నారు మా నేత అనేది ప్రతి ఒక్కరూ చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న దృశ్యాలైతే పరిస్థితి అయితే ఉందని కూడా మనం చెప్పొచ్చు.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.